హలో అందరికీ! ఈరోజు నేను ఇంట్లోకి బాగా యూజ్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి టిప్స్ అయితే చెప్పబోతున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. నార్మల్‌గా బాత్రూంలో టాయిలెట్స్ దగ్గర ఇలాంటి బ్రష్‌లు అయితే ఉంటాయి కదా, వాటర్‌వి. ఇవి వచ్చేసి బాగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఫ్లో అనేది తగ్గిపోయి సన్నగా వస్తూ ఉంటాయి అనమాట. వాటర్ పైపైన గారబట్టడం అలా అంతా అవుతూ ఉంటుంది. అలా ఎప్పుడైనా ఇలాంటి బ్రష్‌లు సన్నగా హోల్స్ ఉండేటివి ఎప్పుడైనా బ్లాక్ అయినప్పుడు ఇలా ట్రై చేయండి. జస్ట్ బేకింగ్ పౌడర్ అనేది దానిపైన కొద్దిగా వేసి మొత్తం స్ప్రెడ్ చేయండి, దాని చుట్టుపక్కల అంతా అయ్యేలాగా. అప్పుడు మనకి హోల్స్ లోపలికి కూడా ఈ పౌడర్ అనేది పోయి లోపల ఏమైనా డస్ట్ అదంతా ఉన్నా కూడా లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. చాలా నీట్‌గా క్లీన్ అవుతుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి జస్ట్ ఒక నిమిషం పాటు రుద్దుతూ ఉండండి. తర్వాత స్టీల్ పీచ్ అయినా లేకపోతే పాత బ్రష్ అయినా తీసుకొని నీట్‌గా రుద్దేసేయండి. హ్యాండ్‌తో కాకోకుండా పర్లేదు. తర్వాత గుండు పిన్ను కానీ సూది కానీ తీసుకొని ఈ విధంగా ప్రతి హోల్లో ఇలా పెట్టేసి బాగా ప్రెస్ చేసి ఇలా రౌండ్‌గా తిప్పండి. బేకింగ్ పౌడర్ వేయడం వల్ల మొత్తం క్లీన్ అయిపోయి ఉంటుంది, వాటర్ లాగా అయిపోయి ఉంటుంది. తర్వాత పై పైన ఈ హోల్స్ దగ్గర గట్టిగా గారలాగా పట్టి ఉంటుంది కదా, అదంతా కూడా ఇట్లా అనడం వల్ల ప్రతి హోల్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ ఓపెన్ అవ్వడం వల్ల ఈ ఓపెన్ అయిన హోల్లో నుంచి కూడా మనం వేసిన బేకింగ్ పౌడర్ అనేది లోపలికి పోతుంది. తర్వాత మొత్తం ట్యాప్ అనేది లోపల నుంచి క్లీన్ అవుతుందండి. మనం బ్రష్తో కానీ స్టీల్ పీస్తో కానీ నీట్గా రుద్దేసామనుకోండి, ఈ బేకింగ్ పౌడర్ పైనే నీట్గా బ్రష్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. బ్లాక్గా ఉండకోకుండా గారంతా పోయి నీట్గా వైట్గా వచ్చేస్తుంది కొత్త బ్రష్ లాగా మనకి. ఇవి సన్నగా ఉండడం వల్ల పిన్నీస్ కానీ సూది కానీ పెట్టి మాత్రమే హోల్స్ అనేటివి నీట్గా ఇలా చేసుకోవాలి. మొత్తం హోల్స్ అన్నీ ఇలా ఓపెన్ అయి చేసిన తర్వాత ఇంకొంచెం బేకింగ్ పౌడర్ వేసి నీట్గా బ్రష్తో అయితే రుద్దేస్తా ఉన్నా. సీమ్తో మామూలుగా బ్రష్తో అయినా రుద్దచ్చు, దేంతో అయినా రుద్దచ్చు. నా దగ్గర స్టీల్ పీచ్ ఉంది, దీంతో రుద్దేస్తా ఉన్నా. చూసారు కదా ఎంత వైట్గా వచ్చేసిందో బ్రష్ అనేది. అలాగే హోల్స్ అన్నీ కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ పట్టే వాటర్ మాత్రం అస్సలు వాడద్దండి, నల్లగా వస్తాయి. ఏదైనా ట్యాప్లో కలా కప్పులో కలా పట్టుకొని ఒకసారి చూడండి, నల్లగా వచ్చేస్తాయి. లోపల మొత్తం క్లీన్ అయ్యి ఉండేది, పైన అంతా క్లీన్ అయ్యి ఉండేది మొత్తం వాటర్లో వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ వాటర్ని అయితే యూస్ చేయకూడదు. కాసేపు ఇలా పట్టేసేయండి. ఇలా చెక్ చేసామంటే ఫ్లో అయితే మీకు అర్థమవుతుంది ముందుకి ఇప్పటికి డిఫరెన్స్. ముందు అయితే సన్నగా వస్తూ ఉన్నాయి, ఇప్పుడు బాగా నీట్గా వస్తూ ఉన్నాయి ప్రతి హోల్లో నుంచి వాటరు. అలాగే ఇలా showers కూడా ఒక్కోసారి గార పట్టేసి ఫ్లో తగ్గిపోయి సన్నగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం మెకానిక్ని పిలిచి రిపేర్ చేయించుకోకుండా ఇలా సూదితో కానీ గుండు పిన్నుతో కానీ లేకపోతే పిన్నిస్తో కానీ ప్రతి హోల్లో ఇలా పెట్టేసి నీట్గా కొద్దిసేపు అలా తిప్పేసి రౌండ్గా మళ్ళీ వాటర్ పట్టేయండి. నల్లగా వాటర్ అంతా వచ్చేస్తాయి, లోపల నుంచి బ్లాక్గా ఉండేదంతా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకి ఫ్లో అనేది బాగా వచ్చేస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా మెకానిక్ని పిలిచి రిపేర్ చేయాలంటే 500 600 తక్కువకి రారు. అలాంటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోటివన్నీ మనమే క్లియర్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొత్త షవర్ లాగా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఒక వేస్ట్ బాటిల్ని అయితే తీసుకున్నా. దీన్ని ఇప్పుడు కొంచెం ఒక చిన్న పిన్నుతో కానీ ఏదో ఒక దాంతో ఈ విధంగా హోల్ పెట్టేసుకోండి. నేను కొద్దిగా లావుగా ఉండే ఒక కడ్డీతో అయితే పెట్టేసా హోలు. తర్వాత ఇందులో వైట్ సిమెంట్ని అయితే ఒక బౌల్లోకి బాగా పేస్ట్ లాగా మనకి దోశ పిండి అట్లా ఎట్లా ఉంటుంది, ఇడ్లీ పిండి అలాగా అట్లా కలిపేసుకొని దీన్ని మొత్తాన్ని బాటిల్లోకి వేసేసుకోండి. మనం కావాలనుకుంటే డైరెక్ట్ హ్యాండ్తో కూడా యూస్ చేయొచ్చు, లేకపోతే ఇలా బాటిల్లో యూస్ చేసుకోవచ్చు.
నేను రెండు విధాలుగా ఎలా యూస్ చేయాలనేది చూపిస్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు బాటిల్లోకి అంతా వేసాం కదా, ఇట్లా ఇట్లా ట్యాప్ చేస్తూ కింద కొడుతూ ఇట్లా వేసామనుకోండి ఈజీగా మొత్తం లోపలికి పోతుంది. ఒక నిమిషం పాటు బాటిల్ని ఇలా రివర్స్లో ఒక చోట పెట్టేసేయండి. ఇందులో వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది అనమాట. అంతలోపు బాత్రూమ్ మొత్తం తడి లేకోకుండా నీట్గా ఈ విధంగా తుడిచేసుకోండి. ఏదైనా క్లాత్ అయినా పర్లేదు, ఇలాంటిది ఉంటే దీంతో అయినా పర్లేదు, నీట్గా తుడిచేసుకోవాలి తడి లేకోకుండా. బాత్రూంలో ఇలా టైల్స్ వేసుకుంటాం కదా, ఒక టైల్కి ఒక టైల్కి మధ్య లైన్స్ వచ్చాయి కదా, ఆ లైన్స్లో నుంచి ఒక్కొక్కసారి వైట్ సిమెంట్ అనేది పోయి గ్యాప్లు కనపడతా ఉంటాయి మనకి. అలా కనపడుకోకుండా అలాగే అట్లా గ్యాప్ లాగా కనిపించకోకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వైట్ సిమెంట్ని ఇలా ఈ గ్యాప్లకి మధ్యలో వేసామనుకోండి, వాటర్ అనేది ఎక్కడ నిలబడుకోకుండా అలాగే బ్లాక్గా అయిపోకోకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఇలా ఏమైనా లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలా ఈ సందులకు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఏమైనా లీకేజ్ ప్రాబ్లమ్స్ అలాగే బాత్రూమ్ టైల్స్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వైట్ సిమెంట్ బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఏమైనా పాత హోల్స్ ఉన్నా కూడా వాటిని క్లోజ్ చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ నేను టైల్స్కి అయితే వేసి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఇట్లా వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఇట్లా వేసేసి దానిపైన పొడి క్లాత్తో నీట్గా తుడిచేసేయాలి. ఒక నిమిషం తర్వాత మనకి పై పైన ఉండేదంతా వచ్చేసి హోల్స్లో ఉండేది మాత్రమే నిలబడిపోతుంది. హ్యాండ్ పెట్టకుండా బాటిల్తో చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, హ్యాండ్తో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ హోల్స్ అయితే క్లోజ్ చేసి చూపిస్తాను. మామూలుగా అయితే చపాతీ పిండిలా కలుపుకొని ఇలాగా పెద్దగా ఉండే హోల్స్కి క్లోజ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం లిక్విడ్లా కలిపా కదా, కాబట్టి దీంతో కూడా ఎలా క్లోజ్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఒకవేళ ఇలాంటి హోల్స్ క్లోజ్ చేసుకోవాలంటే చపాతీ పిండిలా కలుపుకోండి, బాగా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది, బాగుంటుంది కూడా. ఒకవేళ సేమ్ కలర్ వైట్ వద్దు అనుకుంటే మనం కలుపుకునేటప్పుడే దాంట్లో కొంచెం కలర్ యాడ్ చేసామనుకోండి, ఆ కలర్లోకి మారిపోయి వస్తుంది. అది కూడా యూస్ చేసుకోవచ్చు మనము. కొంతమందికి పాత ఇల్లులు అయితే బాత్రూంలోంచి జర్రులు రావడం, హోల్స్ ఉంటే అట్లా అవుతూ ఉంటుంది. అలాంటి హోల్స్ అలాంటివన్నీ ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చండి. అదే పనిగా ఒకరిని పిలిచి వాళ్ళకి అమౌంట్ కట్టడం కంటే ఇట్లా మన ఇంట్లో పనులు మనం చేసుకోవడం వల్ల కొంచెం డబ్బు కూడా సేవ్ అవుతుంది. అలాగే బాత్రూమ్ దగ్గర మనకి గడప ఉంటుంది కదా, ఆ గడప దగ్గర గడప వుడ్డుదైతే కూడా కొంచెం చెదులు పట్టడం అలా అవుతూ ఉంటుంది, పోవడం అట్లా వాటర్ తగిలి. అలా లేకోకుండా ఈ చివర్లకంతా ఇట్లా పూసేసామనుకోండి, వాటర్ అనేది దానికి తగలకోకుండా ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. కానీ ఇలాంటి కార్నర్స్కి మాత్రం చేత్తోనే వేయాల్సిందే. ఒకవేళ కార్నర్స్ మనం వదిలేసామనుకోండి, వాటర్ పోయి లోపలికి లీకేజ్ అవ్వడం అట్లా అవుతుంది. కాబట్టి ఇట్లాంటి హోల్స్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. అలాగే షింకుల దగ్గర మనకి ఇట్లా గ్యాప్లు వస్తూ ఉంటాయి కొన్ని రోజులకి, అలాంటప్పుడు ఇట్లా ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది చూడడానికి. పైన నెయిల్ పాలిష్తో కానీ దేంతో అన్నా మనం ఆ కలర్ మ్యాచింగ్ వేసుకున్నాం అనుకోండి కలిసిపోతుంది. అలాగే ఏదైనా వుడ్ పోయిందనుకోండి మనకు ఇట్లా వైట్ సిమెంట్ అంతా వేసేసి ఆ కలర్ అలా మ్యాచింగ్ వేసుకున్నాం అనుకోండి కవర్ అవుతుంది కనపడుకోకుండా. కొన్ని రోజులు మనం రిపేర్ చేయించుకొని అంతా నీట్గా చేయించుకునే వరకు ఇట్లా నీట్గా పెట్టుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్నవన్నీ మన ఇంట్లోటివన్నీ మనమే చేసుకోవచ్చు అండి. వైట్ సిమెంట్ బాగా యూజ్ అవుతుంది. వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.